మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన పేరు మీద శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ, నేను చేసేటటువంటి ఈ ప్రేమ సందేశాలు మీరు ఎప్పటికప్పుడు వినవచ్చు, చూడవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ దర్శించండి. మా యూట్యూబ్ ఛానల్లో ఇంగ్లీష్లో, తెలుగులో మేము చేసేటటువంటి కార్యక్రమాలు మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భముగా ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు ప్రపంచమంతా క్రైస్తవులు ఈ గుడ్ ఫ్రైడే పర్వదినం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తెలుగు ప్రజలు కూడా ఈ యొక్క గుడ్ ఫ్రైడే సందర్భంలో వారు యేసుక్రీస్తు ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అయితే వారందరి హృదయాల్లో ఏదో తెలియని బాధ ఆకట్టుకొని ఉంది. ఒకలాంటి భారమైన హృదయాలతో వారు జీవిస్తూ ఉన్నారు. ఎందుకలా జరుగుతుందో మనందరికీ తెలిసిందే. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మృతి చెంది 17 రోజులు అయిపోయింది. ఆయన వెళ్ళిపోయాడు. ఈ లోకములో ఆయన పరిచర్య హఠాత్తుగా ముగిసింది అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఆయన ఏ విధముగా మరణించాడు? యాక్సిడెంట్ జరిగిందా? హత్య చేయబడ్డాడా అన్నటువంటి ప్రశ్నలు కూడా అనేక మందికి దిగ్భ్రాంతిని కలిగించాయి. ఈరోజు పోలీసులు ఒక రిపోర్ట్ వారు రిలీజ్ చేశారు. మా ఇన్వెస్టిగేషన్లో మేము తెలుసుకున్నది ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ గారు మద్యం సేవించి ఆ యొక్క మద్యం మత్తులో అనేక ప్రమాదాలకు గురయ్యాడు. చివరిగా రాజమండ్రిలో ఒక పెద్ద ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయాడు అని వారు చెబుతూ ఉన్నారు. ఈ యొక్క పోలీసుల రిపోర్ట్ తర్వాత కూడా మన యొక్క సంశయాలు ఆ విధముగానే ఉన్నాయి. ఎందుకంటే ఒకలాంటి అపనమ్మకము ప్రజలందరి హృదయాల్లో ఉంది.
అదే నిజం అనుకుందాం. పాస్టర్ ప్రవీణ్ గారు నిజముగా మద్యపానము చేసి ఈ యొక్క ప్రమాదానికి గురై చనిపోయాడు అని మనం అనుకుంటే అది కూడా మనకు ఎంతో బాధ కలిగిస్తుంది. క్రైస్తవ సమాజములో ఎంతో పేరొందినటువంటి ప్రసంగికుడు ఆ విధముగా మద్యము సేవించి మరణించాడా అని మనము బాధపడుతాం. దేవుని యొక్క వాక్యం ఏమని చెబుతా ఉంది? ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చదువుతాం కదా, మద్యముతో మత్తులై ఉండకుడి, అందులో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. మద్యముతో మత్తులై ఉండకుడి. ఈ రోజున అది మనందరికీ గొప్ప పాఠం కావాలి. మనలను తాగుబోతులుగా చిత్రీకరించాలి అని ఈ ప్రపంచము ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందుకనే దేవుడు ఆయన వాక్యములో ఏమని చెప్తూ ఉన్నాడంటే, మీరు మద్యముతో మత్తులై ఉండకుడి, పరిశుద్ధాత్మ చేత నింపబడి మెలకువగా ఉండండి అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. రెండో ఆప్షన్లో ప్రవీణ్ పగడాల గారు హత్యకు గురయ్యాడేమో అన్నటువంటి అనుమానము కూడా మనందరిలో బలంగా ఉంది. అది నిజమైతే, అది వాస్తవమైతే, అది నిజముగా తీవ్రమైన చర్యగా మనం పరిగణించాలి. పోలీసు అధికారులు నిజముగా నీతితో నిజాయితీతో ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ చేసి ఉంటే, ఎలాంటి ఒత్తిళ్లకు గురవ్వకుండా ఈ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ప్రజలకు అందించి ఉంటే దేవుడు వారిని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. అయితే ఇది హత్య అని వారికి తెలిసినప్పటికీ వారు అబద్ధమాడితే దానికన్నా పెద్ద తప్పు మరొకటి ఉండదు. వారిని చూసి మనము ఎలాంటి డిప్రెషన్కి గురి కాకూడదు. ఎందుకంటే గుడ్ ఫ్రైడే మనకిచ్చేటటువంటి సందేశం అది. గుడ్ ఫ్రైడే మనకు చెబుతున్నటువంటి దేవుని యొక్క గొప్ప సందేశం ఏమిటంటే, దేవుడు అన్యాయస్తుడు కాడు. పాస్టర్ ప్రవీణ్ గారి రక్తము నిజముగా హత్య చేయబడి చిందించబడి ఉంటే దేవుడు తప్పనిసరిగా ఆయనకు న్యాయం చేస్తాడు. కయీను తన తమ్ముడైనటువంటి హేబెలును చంపాడు.
తర్వాత ఏమనుకున్నాడు? ఎవరు చూడలేదు, అందరి కళ్ళు మూసివేశాను అనుకున్నాడు. అయితే దేవుడు దిగి వచ్చి కయీనును ఎదుర్కొన్నాడు. కయీను నువ్వు చేసింది ఏమిటి? నీ తమ్ముడు ఎక్కడా అని అడిగాడు. కయీను బొంకాడు, నేను నా తమ్ముడికి కావలివాడనా? దేవుడు ఏమన్నాడంటే, నీ తమ్ముడైనటువంటి హేబెలు రక్తము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచూ ఉన్నది. ఏ స్థలములో హేబెలు రక్తము చిందించబడిందో ఆ స్థలములో నుండి హేబెలు రక్తము దేవునికి మొర్రపెట్టింది. దేవుడు ఆ మొర్ర విని దిగివచ్చాడు. నిజముగా పాస్టర్ ప్రవీణ్ గారి రక్తము చిందించబడి ఉంటే, హత్య చేయబడి ఉంటే దేవుడు కూడా ప్రతి వారిని అడుగుతాడు, నా బిడ్డ రక్తము భూమి మీద నుండి నాకు మొర్ర పెట్టుతూ ఉంది అని వారిని ఆయన నిలదీస్తాడు. రెండోదిగా దేవుడు ఆయనను నిర్దోషి అని నిరూపిస్తాడు. గుడ్ ఫ్రైడే సందేశం అదే. యేసు ప్రభువును ద్వేషించిన వారు ఆయన మీద రకరకాల అబద్ధాలు ప్రచారము చేసి అబద్ధ సాక్షులను లేపి ఆయనను హత్య చేయించారు. పిలాతు అడిగాడు, సత్యమనగా ఏమిటి? యేసుక్రీస్తు ప్రభువే సత్యం. పిలాతు యేసుక్రీస్తు ప్రభు నిర్దోషి అని తెలిసినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువుకు న్యాయం చేయలేకపోయాడు. ప్రజలకు భయపడ్డాడు, యూదా మతాధికారులకు భయపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువును శిలువ శిక్షకు అప్పగించి వేశాడు. యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడి చంపబడ్డాడు, సమాధి చేయబడ్డాడు. సత్యాన్ని సమాధి చేసేసాం, యేసుక్రీస్తు ప్రభువు పీడ విరుగుడైపోయింది అని ఆ యొక్క యూదా మతాధికారులు సంబరపడ్డారు. అయితే వారి సంతోషము 3 రోజులు మాత్రమే నిలిచింది. దేవుడు యేసుక్రీస్తు ప్రభువును సమాధి నుండి తిరిగి లేపాడు. జీవముతో ఆయన సమాధిని జయించి తిరిగి లేచాడు. ఆయన బిడ్డ మీద వేసినటువంటి నేరము తప్పు. ఆయన సత్యమైనటువంటి వాడు, సజీవమైన రక్షకుడు అని దేవుడు ఆయనను నిర్దోషిగా తేల్చాడు.
ప్రవీణ్ పగడాల గారు కూడా హత్య చేయబడి ఉంటే దేవుడు ఆయనను కూడా నా బిడ్డ నిర్దోషి అని ఒక రోజున ప్రపంచం ముందు గట్టిగా చెబుతాడు. దేవుడు అన్ని గమనిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కళ్ళు ఎవరు కప్పలేరు. అయితే దేవుడు భవిష్యత్తులో న్యాయము చేసినప్పటికీ వేరే ప్రయోజనం లేదా? ప్రవీణ్ పగడాల గారి రక్తము వ్యర్థమైపోయిందా అని మనకు అనుమానం వస్తుంది. అయితే ప్రవీణ్ పగడాల గారు చిందించినటువంటి రక్తము కూడా ఆశీర్వదించబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు హతసాక్షి అయ్యాడు. ఆయన రక్తమును దేవుడు ఆశీర్వదించలేదా? ఆయన రక్తము ద్వారానే మనందరికీ విమోచన, మనందరికీ పాప క్షమాపణ, మనందరం పరలోక రాజ్యానికి వెళ్ళే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాడు. క్రైస్తవ సంఘ మొదటి హతసాక్షి స్టెఫెనును చూడండి. స్టెఫెనును దారుణముగా హతమార్చారు, రాళ్ళు పెట్టి కొట్టి చంపారు. స్టెఫెను రక్తము చిందించబడింది. అయితే అది వ్యర్థమైపోలేదు. దేవుడు ఆయన రక్తమును ఆశీర్వదించటం జరిగింది. దేవుడు అక్కడ వేసినటువంటి విత్తనము బహుగా ఫలించి ప్రపంచమంతా క్రైస్తవ సంఘము అభివృద్ధి చెందటం మనం చూస్తూ ఉన్నాం. ప్రవీణ్ పగడాలు గారు కూడా ఆయన హతసాక్షి అయి ఉంటే దేవుడు ఆయన రక్తమును తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో గొప్ప క్రైస్తవ ఉద్యమమును తీసుకుని రావటం ఖాయం. కాబట్టి గుడ్ ఫ్రైడే మనకిచ్చేటటువంటి గొప్ప సందేశం అదే. దేవుని బిడ్డల రక్తము ఊరికనే పోదు. మొదటిగా దేవుని బిడ్డలు కార్చే రక్తము ఆశీర్వదించబడుతుంది. రెండవదిగా దేవుడే నా బిడ్డలు నిర్దోషులు అని వారి కొరకు ఆయన వాదించే రోజు కూడా వస్తుంది. మూడవదిగా ఎవరైతే వారిని అన్యాయముగా హతమారుస్తారో దేవుడు వారికి కూడా శిక్ష వేస్తాడు. దేవుని యొక్క బలిపీఠము కింద ప్రతి హతసాక్షి భద్రపరచబడుతూ ఉన్నాడు. మీరు చూడండి, ప్రకటన గ్రంథములో 6వ అధ్యాయములో మీరు చూడండి, అక్కడ మనం ఏమని చదువుతున్నామంటే ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనములో, ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము కింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి యగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. ఇక్కడ మీరు గమనిస్తే ప్రకటన గ్రంథములో ప్రపంచము చివరి రోజులు మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఉగ్రత భూమి మీదకు వచ్చేటటువంటి ఏడేండ్ల శ్రమలు మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. దేవుని బలిపీఠము కింద ఎవరున్నారు? దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలు ఆ బలిపీఠం కింద మనం చూస్తూ ఉన్నాం. వారందరూ వేడుకుంటూ ఉన్నారు, అయ్యా మా ప్రాణాలు అన్యాయంగా తీశారు, అయ్యా సత్యస్వరూపి పరిశుద్ధుడా, మరి మా రక్తము నిమిత్తము నీవు తీర్పు తీర్చవా? మమ్ములను అన్యాయముగా అక్రమముగా దారుణముగా హతమార్చిన వారికి నీవు తీర్పు తీర్చవా అని వారు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. దేవుడేమంటా ఉన్నాడు? వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమించండి. ప్రవీణ్ పగడాల గారు ఆఖరివాడు కాదు. ఆయనలాగానే యేసుక్రీస్తు ప్రభువు నామము కోసము పోరాడే వారి కోసము, సత్యము కోసము నిలబడే వారిని ఈ ప్రపంచ ప్రజలు ఎప్పుడూ చంపుతూనే ఉన్నారు. ఈరోజు కూడా చంపారు, రేపు చంపుతారు. యేసుక్రీస్తు ప్రభువు తిరిగి వచ్చే వరకు వారు చంపుతూనే ఉంటారు.
దేవుడు వారితో అదే అంటా ఉన్నాడు, అయ్యా లెక్క పూర్తి అవ్వనివ్వండి, వారు ఎంతమందిని చంపుతారో అవన్నీ ముగిసిన తర్వాత నేను వారందరికీ కఠినమైన శిక్షలు విధిస్తాను అని దేవుడు అంటూ ఉన్నాడు. అప్పటి వరకు వేచి చూడండి, విశ్రాంతి తీసుకోండి అని దేవుడు వారి ఆత్మలతో అనటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకానొక రోజున ఈ హంతకులకు, రేపిస్టులకు దేవుడు భయంకరమైనటువంటి శిక్ష వేస్తాడు, అది ఖాయం. ఈ గుడ్ ఫ్రైడే రోజున మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం అదే. తీతుకు రాసిన పత్రికలో కూడా మనం ఇంతకు ముందు చూసాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయములో మీరు చూడండి, 11వ వచనము నుండి నేను చదువుతాను. ఏలయనగా సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందాసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఆయన మన కొరకు ఎందుకు అర్పించుకున్నాడు? ఈ గుడ్ ఫ్రైడే మన ముందు ఉంచేటటువంటి ప్రశ్న అదే. ఆయన మన కొరకు తన్ను తాను ఎందుకు అర్పించుకున్నాడు? సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని ప్రత్యక్షత ప్రత్యక్షం చేయటానికి ఆయన వచ్చాడు. దేవుడు సమస్త మానవాళికి రక్షకుడు. యెషయా గ్రంథం 45వ అధ్యాయంలో కూడా మీరు చూడండి. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 22వ వచనం చూడండి. బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. యేసు క్రీస్తు ప్రభువు కేవలము ఇశ్రాయేలీలకు మాత్రమే రక్షకుడనే వాళ్ళు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభు కేవలము ఇశ్రాయేలీలకు మాత్రమే ఆయన ప్రవక్త అనేవారు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభు కేవలము కొంతమంది కోసమే ఆయన మరణించేవాడు అనేటటువంటి గ్రూపులు ఉన్నాయి. అయితే దేవుని వాక్యం ఏమని చెబుతా ఉంది? ఆయన సమస్త మనుష్యులకు ప్రత్యక్షమైన దేవుని కృప. ఆయన ఆ యెషయా చేసిన ప్రవచనము ఆయన సంపూర్తి చేశాడు. యెషయా గ్రంథములో దేవుడు అంటా ఉన్నాడు, బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. బూదిగంత నివాసులారా, ఈ ప్రపంచ ప్రజలందరినీ దేవుడు పిలుస్తూ ఉన్నాడు, నా వైపు చూడండి, నేనే మీకు రక్షకుణ్ణి. ఆ ప్రవచనమే ఇక్కడ నెరవేరింది. సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది. అది ఏం చేసింది? మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడు మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచూ ఉన్నాము అంటూ ఉంది. రెండు ప్రత్యక్షతలు అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి కృపా ప్రత్యక్షత, రెండవది మహిమ ప్రత్యక్షత. యేసు క్రీస్తు ప్రభువు యొక్క రెండు గొప్ప ప్రత్యక్షతలు ఉన్నాయి. ఆ రెండు రక్షణలో భాగమే. మొదటి ప్రత్యక్షత అది కృపా ప్రత్యక్షత. మనలను రక్షించటానికి, మనలను మన పాపముల నుండి విమోచించటానికి, నరక శిక్ష నుండి మనలను రక్షించడానికి మొదటిసారిగా ఆయన కృపామయుడిగా ఈ లోకానికి వచ్చాడు. అది కృపా ప్రత్యక్షత. ఈ రోజున చాలామంది విమర్శిస్తూ ఉంటారు, క్రైస్తవులారా, మీకు 2000 సంవత్సరాల క్రితం ఒకటి శవం దొరికింది, ఆ శవం మీద మీరు మీ మతాన్ని కట్టుకున్నారు అని హేళనగా మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అయితే ఆయన శవమైపోయిన వాడు కాదు. ఆయన శవమైపోయి అంతరించిపోయిన వాడు కాదు. ఆయన శ్రమలు ఎందుకు పొందాడంటే మనలను విమోచించడానికే. ఆయన అన్యాయపు తీర్పులు ఎందుకు భరించాడు? ఆయనను ఉమ్మివేశారు, హేళన చేశారు, దుర్భాషలు ఆడారు, బూతులు తిట్టారు, ఆయన గడ్డం పిరికారు, ఆయన తల మీద ఆ యొక్క ముళ్ళ కిరీటాన్ని అద్దారు, ఉమ్మివేశారు, ఆయన్ని పిడిగుద్దులు గుద్దారు, కొరడాలతో కొట్టారు, బల్యాలతో పొడిచారు. అంత భయంకరమైన శిక్షలు ఆయన అనుభవించినప్పటికీ నోరు మెదపకుండా నిలబడ్డాడు, వాటన్నిటినీ అనుభవించాడు. ఎందుకంటే మనలను విమోచించడానికి, మనలను మన పాపముల నుండి రక్షించడానికి. అంతేగాని ఆయనకు శక్తి లేక కాదు, ఆయనకు బలము లేక కాదు. ఆ కృపా ప్రత్యక్షత మనలను మన పాపముల నుండి విమోచించింది. రెండోదిగా మహిమా ప్రత్యక్షత అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అది ఎవరి ప్రత్యక్షత? మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత. యెహోవా సాక్షులు అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. వారేమంటా ఉంటారు? యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన సృష్టించబడిన వాడు మాత్రమే అంటూ ఉంటారు. వారు చదవవలసినటువంటి వాక్య భాగాల్లో ఇది ఒకటి. ఇక్కడ ఏమంటా ఉన్నాడు? మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆయన మహాదేవుడు, మెగాలో థియో అని మనం గ్రీకు భాషలో చూస్తూ ఉన్నాం. మెగాలో థియో, మెగా గాడ్. ఆయన మెగా గాడ్ అంటే ఆయన మహాదేవుడు. మీరు రకరకాల మనుష్యులను దేవతలు దేవుళ్ళు అని పిలవచ్చు, వారెవరు ఆయనకు సాటిరారు. ఈయన మహాదేవుడు, ఆయన మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆయన యొక్క గొప్ప ప్రత్యక్షత కోసం ఎదురు చూసేటప్పుడు మనకేం జరుగుతూ ఉంది? మనం ఏం చేయాలి? మీరు చూడండి 12వ వచనం, మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము.
ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించు. అదే విధముగా భక్తిహీనతను వదిలేయి. భక్తిహీనత అంటే ఏంటంటే ఇంగ్లీష్లో స్పష్టంగా ఉంటుంది, అన్గాడ్లీనెస్. అన్గాడ్లీనెస్ అంటే దేవుని స్వభావానికి విరుద్ధమైన ప్రతిదీ భక్తిహీనతే. దేవుడు ఈ మాట అంటాడా? దేవుడు ఈ పాట పాడతాడా? దేవుడు ఈ చిత్రాలు చూస్తాడా? దేవుడు వీటిని ద్వేషించడా? దేవుడు ద్వేషించే ప్రతిదీ మనం ద్వేషించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ప్రేమించే ప్రతిదీ మనము ప్రేమించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలా చేయటమే భక్తి. గాడ్లీనెస్ అంటే అదే. అలా చేయకపోవటమే అన్గాడ్లీనెస్. ఈ రోజున మనం అదే చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జిస్తామో శుభప్రదమైన నిరీక్షణ మనకు ఇవ్వబడుతూ ఉంది. ఈ గుడ్ ఫ్రైడే రోజున మీరు ఆ విషయాన్నే గుర్తించాలి. ఏ బ్లెస్డ్ హోప్, శుభప్రదమైన నిరీక్షణ. ఈ రోజున మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీరు శుభప్రదమైన నిరీక్షణతో జీవించవచ్చు. ఎందుకంటే మహాదేవుడు మన రక్షకుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆయన మహిమ కొరకు మీరు ఎదురు చూసినప్పుడు మీకు దేవుని యొక్క పరిపూర్ణమైన ఆనందము కలుగుతుంది. కాబట్టి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, న్యూస్ ఛానల్స్లో మీరు ఏమి విన్నప్పటికీ ఎవరిని ద్వేషించబాకండి, ఎవరి మీద పగబట్టబాకండి. దేవుని యొక్క ఆనందముతో ఈ గుడ్ ఫ్రైడే ఈస్టర్లను మీరు సెలబ్రేట్ చేసుకోండి. అదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువ, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని మీరు ఆదరించండి. వారి తల్లిని, తండ్రిని, ఆయన యొక్క భార్యను, పిల్లలను, బంధువులను మీరందరినీ మీరు ఆదరించి తోడ్పాటును అందించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఎంతో ఆందోళనకు గురైనటువంటి క్రైస్తవ సోదరి సోదరులందరినీ మీరు మీ యొక్క పరలోకపు హస్తముతో ఆదరించవలసిందిగా, మీ యొక్క మహిమా స్వరూపాన్ని వారికి చూపించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నా. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. Thank you.
ప్రేమను నాకు చూపావయ్యా, పాడెదను నేనెల్లప్పుడూ.
నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.